Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మసాలా నిప్పట్లు అండి. ఎలా తయారు చేసేలో చూసేద్దాం. చూసే ముందుగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పచ్చిగా పల్లీల్ని ఒక కప్పు నిండా పల్లీలు ఒలిచిపెట్టేసుకొని ఆ పల్లీల్ని పొడి కొట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయలు, అల్లం ఒక హాఫ్ ఇంచ్ అల్లము అలా చిన్నగా తరిగి వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. కోర్స్గా కోర్స్గా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత బియ్యం పిండి నేను చూపిస్తున్న బాక్స్ అండి, అది అది పాల్కోవా బాక్స్ హాఫ్ కేజీది ఉంటుంది కదా, ఆ బాక్స్తో ఫోర్ బాక్స్ ఫోర్ కప్స్ వేసాను. ఆ ఫోర్ కప్స్ని పిండి ఒకసారి తీసుకున్న తర్వాత జల్లించుకోండి పిండి జల్లెడతో ఒకసారి, ఎందుకంటే ఏవైనా సరిగా పిండి ఆడకపోయినా కూడా సరిపోదు. బియ్యం పిండి అండి, స్టోర్ రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవైతే ఇంకా టేస్టీగా వస్తాయి. మామూలు సోనా మసూరి బియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యంలో అది పిండి అంతా జల్లెడ పట్టేసిన తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు కొన్ని, ఒక శనగబ్యాళ్ళు ఒక టూ టేబుల్ స్పూన్స్, ఉద్దిబ్యాళ్ళు ఒక టూ టేబుల్ స్పూన్స్, కొంచెం దాంట్లోనే మైదా అండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఉండొచ్చు, four to five tablespoons మైదా వేసేసుకొని అది కూడా జల్లెడ పట్టేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, పల్లీల పౌడర్, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి అవి కూడా వేసేసుకొని తగినంత కారం వేసుకోండి, ఎందుకంటే కొంచెం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. అందులోనే కొంచెం వాము, ఉప్పు తగినంత వేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా లేక ఒకసారి మిక్స్ చేసినాక చూసుకోవచ్చు, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ముందుగానే ఎక్కువ వేసుకోకండి. అందులోనే చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఇక్కడ ఆప్షనల్ అండి, ఎందుకంటే నేను కలర్ కోసం అయితే వేసాను. కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత అంతా మిక్స్ చేసేసుకోవాలి.
అందులోనే పచ్చి కరివేపాకు వేసుకోండి, కొంచెం చిదిమేసి, లేదంటే కొంచెం ఆరిపోయి ఆరిపోయిన కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. హాట్ వాటర్ అండి, వామ్ వాటర్ అనమాట. వామ్ అంటే ల్యూకోమ్, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు. అంత హాట్గా ఉండకూడదు, అంత వేడిగా ఉండకూడదు, అంత చల్లగా ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని చపాతీ ముద్దలాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా క్లా ఇట్లా కవర్ ఒకటి, కొంచెం ఆయిల్ ఒక గిన్నెలో తీసుకొని ఒక క్లాత్ పరిచేసుకొని చపాతీ తిక్కే పీట ఉంటుంది కదా, ఆ పీట ఒకటి తీసేసుకొని మనం తీసుకున్న పిండిలో చిన్న చిన్న బాల్స్, ఒక నిమ్మకాయ సైజు లేదంటే దానికంటే కొంచెం చిన్నగా అయినా చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంత తీసేసుకొని పిండిని అలా బాల్స్ చేసేసుకోవాలి. బాల్స్ చేసేసుకున్న తర్వాత ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్క బాల్ పెట్టుకుంటూ ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకో ఒత్తుకోవాలి. మన చపాతీలా చిన్న కొంచెం మందం మీదే ఒత్తేసుకోవాలి. చూపిస్తాను మీకు. అలా చేత్తో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే చపాతీ తిక్కే కర్ర ఉంటుంది కదా, దాన్ని అది కూడా యూజ్ చేసేసుకొని కొంచెం మందంగానే అలా రోల్ చేసేసుకోవాలి. నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. కొంచెం మందంగానే ఉండాలి. మీరు వీడియో క్లిప్ చూస్తూ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎటువంటి క్రాక్స్ రావండి, ఎందుకంటే మైదా యాడ్ చేసాం కాబట్టి. చూడండి, ఆ మందం మీద చేసుకోవాలి మనము. అన్నీ అలానే అండి. సెకండ్ బాల్ కూడా సేమ్ అంతే, కొంచెం ఆయిల్ అప్లై చేసేసి చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ స్నాక్ అండి మసాలా నిప్పట్టు. చాలా మామూలు నిప్పట్టు అంటే మనం ఇవి మసాలా అవన్నీ వేయము. మస మామూలు నిప్పట్టు రెసిపీ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఒకసారి తప్పకుండా అది కూడా మీకు చేసి చూపిస్తాను రెసిపీ కూడా.
అన్నీ అంతే అండి. అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక క్లాత్ పైన. క్లాత్ కత్తుకుపోతాయేమో అని మీకు ఏది టెన్షన్ లేదు. అన్నీ అలా చేసేసుకొని మా అమ్మ అయితే ఆల్రెడీ ఇక్కడ పెట్టేసి కాల్ చేస్తుంది. నేను సరిగా వీడియో క్లిప్ తీయలేకపోయాను. చూసేయండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching. Bye.